దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడిచ్చిన సమయంలో ప్రతిరోజు దేవుడు చక్కటి అవకాశం అందరికీ అనుగ్రహించి మరి కొద్ది మాటలు మీతో పంచుకోవడానికి కూడా చక్కటి అవకాశం ఇచ్చిన దేవాదేవుడికి కృతజ్ఞత చెల్లించుకుంటూ మీ అందరికి కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మన పట్ల చేస్తున్న అద్భుతాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈరోజు ఒక మాటను మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. ఈరోజు ఒక మాట ఏమిటంటే కనుక, పరిశుద్ధులను ద్వేషించుట. ఈరోజు ఎంతోమంది క్రైస్తవులని మీద, విశ్వాసం ఉండే వారి మీద, పరిశుద్ధులుగా ఉన్న వారందరి మీద ఏం చేస్తున్నారంటే ద్వేషించుట. ఇది వరకు ఒక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏంటో తెలియదు కానీ వారు ఏం చేస్తారని ద్వేషించడం ఎక్కువ ప్రారంభిస్తూ ఉంటారు. ఏంటి, నీవు బాగుంటే నీ పక్క వారు చూస్తే వార్చగలరా? వార్చలేరు. ఏదైనా సరే వారిని ఏదో ఒకటి చేయాలనుకుంటారు. ఈరోజు పరిశుద్ధులుగా ఉన్న మనందరినీ కూడా చాలామంది ద్వేషిస్తూ ఉంటారు. అలా కాకుండా మనం దేవుని సన్నిధిలో ఉండాలంటే ప్రియ దేవుని పిల్లరా, ఎంత ద్వేషించినా, ఎంత హింసించినా, ఎంత బాధ పెట్టినా మనము ఎవరి కొరకున్నామండి? ఆయన సన్నిధములో మనము నిత్యము అనుదినమును కూడా ఆయన మార్గంలో మనం స్థిరంతముగా ఉండటానికి ప్రయత్నించేద్దాం. మనం ఎప్పుడు తొట్టిల్లిపోవద్దు. ఇక్కడ దేవుని వాక్యాన్ని చూద్దాం. మార్కు సువార్త 13 అధ్యాయము 13 వచనంలో ఈ విధముగా మనకు రాయబడుతుంది. ఏమిటంటే మనం ప్రతి దినమును కూడా ఆ మాటను మనం గుర్తు చేసుకోవాలి. పరిశుద్ధులను ద్వేషించిన క్రీస్తు నిమిత్తమే హింసించు వారు ధన్యుల దేవుని వాక్యము రాయబడుతుంది. మనుషుల కొరకు హింసించకూడదు, క్రీస్తు కొరకు. ఎవరైతే ఆయన కొరకు హింసించబడ్డారో వారు ధన్యులు. ఇంకా చాలా చక్కటి మాటలు మనకు రాయబడుతున్నాయి. మరి ఈ మార్కు సువార్తలో మనకి ఏం రాయబడింది? వాక్య భాగాన్ని చదువుకుని మన వాక్యాన్ని త్వర త్వరగా ముందుకు వెళ్ళి కొద్ది మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషించబడుదురు, అంతము వరకును సహించి వాడే రక్షణ పొందును. దేవునికి స్తోత్రం. రక్షణ పొందును అంటే కనుక అంతము వరకు, నీవు ఇక భూమి ఉన్నంత వరకు అండి, ఈ లోకంలో ఎంతవరకు ఉంటామో ఎవరికి తెలియదు కదా. ఉన్నంత వరకు కూడా ఎవరైతే ద్వేషించబడుదురో అంతవరకు సహించిన వాడే రక్షణ పొందునని దేవుని వాక్యము రాయబడుతుంది. మనం ఎప్పుడు సహించాలి. నా నామ నిమిత్తం అందరి చేత మీరు ద్వేషించబడుతున్నారా, నీకు ఆశీర్వాదము. నా నామం చేత మీరు ద్వేషించబడితే అనేకమైన నిందల పాలవుతున్నారా, మీరు ఆశీర్వదించబడతారు. ఎవరైతే నా నామమును బట్టి ద్వేషించబడ్డారో వారు అంతము వరకు సహించేవాడిగా ఉంటారు, ఓర్చుకోవాలి. అలాంటి వ్యక్తే రక్షణ పొందును. ఈరోజు విశ్వాసం ఉండడానికి అనేక దెబ్బలు, అనేక శోధనలు, అనేక కష్టములు మనకు వస్తూ ఉంటాయి. మనం ఏం చేయాలండి? ఇవన్నీ కూడా ఏం చేయాలి చెప్పండి? ముందుకు వెళ్తా ప్రయత్నం చేస్తూ ఉండాలి. మనం అనుదినమును ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకుని ఆత్మలు మనం బలపరుచుకునే వారిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా సహించాలి. శ్రమ వచ్చిందా సహిందాం, బాధ వచ్చిందా బాధపడదాం. అంతేకాని ఎదుటివాడిని ఏమని అనొద్దు. ఎందుకంటే నా నామం బట్టి, ఎందుకంటే ఎప్పుడైతే ఆయన నామం బట్టి మనము ద్వేషించబడ్డామో, కొట్టబడ్డామో, నిందపడ్డామో, శ్రమలు పడ్డామో, అంతవరకు సహించేవాడే రక్షణ పొందును. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ అనేది ఏంటంటే చాలామంది బాప్టిజం పొందుకుని రక్షణ పొందుకున్నాం. రక్షణ అంటే కనుక మన హృదయంలో మార్పు కావాలి. మన హృదయంలో ప్రతి ఆలోచన ప్రియ దేవుని బిడ్డల కలిగి ఉండాలి. ఆత్మసారంగా మన జీవితాన్ని జీవించబడాలి. ఎప్పుడైతే ఆత్మసారంగా మనం నడుచుకున్నామో, ఆత్మసారంగా మనం జీవించబడుతున్నామో, అప్పుడు మనం వర్ధిల్ల పడతాం. అంతే తప్ప ఏదో నామకార్థముగా రక్షణ పొందుకున్నా కాదు. కానీ హృదయం మనం మార్పు చెందినప్పుడు నువ్వు రక్షణ పొందే వ్యక్తి. అంటే ప్రతి దానికి సహించాలి, ఓర్చుకోవాలి, నీలో ప్రేమ కనికరం ఉండాలి. ఇలాంటి వ్యక్తి రక్షణలో పొందుతాడు. ఏదో పొందుకున్నా మీరు చాలామంది రక్షణ పొందుతారు, కానీ మరి నోరు అదుపులో ఉండదు. అప్పటికి ఇప్పుడు తేడా ఏంటి వాళ్ళ మధ్యన? వాళ్ళ జీవితం ఏదైనా మార్పు ఉందా? మార్పు చెందారా? అందుకే దేవుడు ఏమంటే అన్నీ సహించేవాడు, అంతవరకు సహించేవాడే రక్షణ పొందినాడు. నువ్వు ఒక మాట అంటే సహించలేవు, ఒక నిందని మీద సహించలేవు, ఒక మాట నేను ఏదో అంటే నువ్వు సహించలేవు. ఇలాంటి వ్యక్తులు రక్షణ పొందగలవా? ప్రియ దేవుని బిడ్డ, అంతము వరకు, ఈ లోకం అంతవరకు సహించాలంటండి. ఏదో ఒక రోజు క్షమించి 2 రోజులు తిడతాము కాదు, ఏదో 10 రోజులు ప్రార్థన చేసి 20 రోజులు ఖాళీగా ఉంటాము కాదు. మన ప్రతి విషయంలో ఏదొచ్చినా సరే సహించాలి, సహించాలి, ఓర్చుకోవాలి. అప్పుడే అంతవరకు ఎవరు సహించాడో వాడే రక్షణ పొందినని దేవుని వాక్యం చదివిస్తుంది. ప్రియ దేవుని పిల్లలు, మనము కూడా సహిందాం. ఆయన నామం బట్టి నింద వచ్చిందా సహిందాం.
ప్రియదేవుని, మన వల్ల దేవుని అవమానపరచకూడదు. ఆయన నామం బట్టి మనకి నింద వచ్చిందనుకో, సహిస్తే కనుక నువ్వు రక్షణలో మన పని. ఈరోజు చాలామంది మనుషుల వల్ల దేవునికి అవమానంగా జీవిస్తున్నాం. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసే చాలా పెద్ద పని అనుకుంటున్నాం, కానీ చేసేది చాలా తప్పు పని చేస్తూ ఉంటాం, దేవునికి నిందలు తెస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డ, అందుకే ఇక్కడ దేవుడి యొక్క వాక్యం అంటుంది కాబట్టి మనము మరియు నాశనకరమైన ఏ వస్తువులు నిలవరాని స్థలమునందును నిలుచుట మీరు చూసినప్పుడు చదువువాడు గ్రహించునుగాక. యూదాలోని ఉండివారు కొండలకు పారిపోవాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇక్కడ నిర్మలము చేయుట కొన్ని సందర్భాలు హేమమని దేవుని వాక్యం చెప్తుంది. కొన్ని దశలు దేవునికి ఇష్టం లేదు, హేమమైన దాని జోలికి మనం వెళ్ళిపోకూడదు. అలాగే ఈరోజు మనము రక్షణ అనే భాగ్యం పొందుకోవాలి, రక్షణలో నడవాలి, రక్షణలో జీవించబడాలి, ఆత్మిక బలపడి కనుక నీవు అంతవరకు సహించేవారుగా ఉండాలి. ఉన్నావా లేదా? అంతము వరకు, ఇది ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, నెల, సంవత్సరమే కదా, అంతవరకు అంటే ఈ భూమిలో అంతవరకు అంటే అలా సహిస్తే నీకే ప్రతిఫలం కలుగుతుంది. అక్కడ వెంటనే దేవుడు సమాధానం మనకిస్తాడు. మనం వెంటనే ఓర్చుకుని మనసు మన దగ్గర కావాలి. ఈరోజు ఎవరైతే ఏదన్నప్పుడు కూడా, అందుకే పరిశుద్ధులను ద్వేషించుట. నిన్ను ద్వేషిస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు, ఏదో విధముగా నిన్ను బాధ పెడుతున్నారు. అదేనప్పుడు కూడా సహించుతావా, సహిస్తున్నావా? నీలో సహనం ఉందా? సహనంగా నడుచుకుంటున్నావా? ప్రియ దేవుని పిల్లరా, అలా మనం జీవించినట్లయితే కనుక దేవుని ఆత్మగా మనం బలపడే వారుగా ఉంటాం, దేవుని ఆత్మను మనం జీవించే వారుగా ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే నిత్యము అనే దినములు కూడా, అందుకని ఒక మాట రాయబడి ఉంది, సహోదరుని హత్య చేయుటకు తల్లిదండ్రులు కాపాడటం ఏ రీతిగా ఉంది ఈ లోకంలో, ఎంత విధంగా వెలుపు తెలుసండి. అందుకని సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణమున అప్పగింతురు, కుమారులు తల్లిదండ్రుల మీద లేని వారిని చంపింతురని. ఈరోజు బ్రతుకుండగా ఈరోజు మనం ఏం చేస్తాం? తల్లిదండ్రుల్ని చంపేసేవారిగా ఉన్నాం, మనం చేసే చెడ్డ పనులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతోమంది అది నిందలు తెస్తున్నారు, బాధలు తెస్తున్నారు. మనం అందరం సహించే వారికి ఉన్నామా? అసలు మనం మొట్టమొదటిగా రక్షణ అన్న భాగ్యాన్ని గురించి కొన్ని మాటలు మాట్లాడుకుందాం. మన జీవితంలో ఎప్పుడు రక్షణ గురించి చెప్పండి. ఎప్పుడు రక్షణ పొందుకున్నామంటే కనుక ఎవరో ఒకరు తీసుకుంటున్నారు, మనము బాపని తీసుకుందామా అంటాము కాదండి. రక్షణ అంటే మన జీవితం ప్రతిదీ కూడా దేవుని సందుకు వచ్చినప్పుడు, దేవుని ఆయన నీవు అంగీకరించినప్పుడు, ఇష్టపడినప్పుడు శ్రమలు అనుభవించాలి, కష్టాలు అనుభవించాలి, బాధలు అనుభవించాలి. ఇవన్నీ ఓర్చుకున్నప్పుడే మనము నిజమైన క్రైస్తవుడిగా జీవిస్తాం. చాలామంది అంటారు, ప్రభు నమ్ముకుంటే, ప్రభు దాని సన్నిధికి వస్తే మీకు ఏ బాధలు ఉండే ఇబ్బంది. ఇది కరెక్ట్ కాదు. ఆయన సన్నిధికి వస్తే మనకి ఇబ్బందులు, ఆయన సన్నిధికి వస్తే బాధలు, ఆయనకు సన్నిధికి వస్తే కష్టాలు, ఇవన్నీ ఓర్చుకోవాలి. ఇవన్నీ మనకు చూపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఇవన్నీ సహించుకున్నప్పుడు రక్షణ పొందిన వారంగా ఉంటాం. అప్పుడు రక్షణ మనం పొందుతాం. అప్పుడే రక్షణ మన జీవితంలో కలుగుతుంది. ఏదో నామకార్థంగా డబ్బు ధనంతో నీకు రక్షణ కలగదండి. హృదయంతారంగా రక్షణ కలుగుతుంది. ప్రతి ఆలోచన బట్టి నీకు కలుగుతుంది. ఆత్మీయ రక్షణ పొందుకుంటావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అనేకమైన నిన్ను ద్వేషిస్తున్నారేమో, ద్వేషించని, కొట్టబడుతున్నారు, మనం కొట్టబడని. నీవు ఎక్కడ ఉన్నావంటే దేవుని అసలు రక్షణ మార్గంలో నడుస్తున్నావు. నువ్వన్నీ సహిస్తున్నావు కాబట్టి రక్షణ పొందగలుగుతున్నావు. సహించలేని రక్షణ పొందలేరు. ఇది గుర్తుపెట్టుకోండి. ఏ విషయంలో వారి కనికరం లేనప్పుడు, వారి దగ్గర ప్రేమ లేనప్పుడు, ఆత్మిక జీవితం లేనప్పుడు వారు రక్షణ పొందలేరు. ఎవరైనా సరే రక్షణ పొందామంటే అన్నీ ఓర్చుకోవాలి. భార్యాభర్తల మధ్య సమస్య వచ్చిందా ఓర్చుకోవాలి. నువ్వు రక్షణ పొందావు, ఆ వ్యక్తి రక్షణ పొందలేదనుకో, ఇప్పుడు నువ్వు రక్షణ పొందిన వ్యక్తి ఎలా ఉండాలి? సహించాలి. భర్త ఏమన్నా, ఏ బిడ్డలు ఏమన్నా, లేదా కుటుంబంలో ఏమన్నా, సహోదరులు ఏమన్నా ఓర్చుకో, సహించుకో, నువ్వు రక్షణలో నడిపించబడతావు. ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబంలో సమస్య వచ్చిందనుకో, ఆ సమస్యను ఓర్చుకో. సమస్య వచ్చిందని నువ్వేదో పక్క వారు తిట్టుకుని ప్రయోజనం ఏంటి చెప్పండి? ప్రతి విషయంలో నా నామం బట్టి ఎవరైతే దేవుని సన్నిధిని బట్టి నువ్వు దూషించబడుతున్నావో ప్రియ దేవుని, అంతవరకు కూడా మనము సహించే మనసు మన దగ్గర ఉండాలి. ఈరోజు ఎంతమంది చెప్పండి అలా ఉండగా ఒక్క క్షణం, ఒక మాట అంటే 10 మాటలు, అంటే 10 మాట అంటే 100 మాటలు మాట్లాడే మనసు మంది. ఇంకా నువ్వు రక్షణ ఎక్కడ పొందుకున్నావు? నిజమైన కేవలము క్రైస్తవుడు అని చెప్పుకుంటున్నావు. నిజమైన క్రైస్తవుడు ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, అబద్ధ క్రైస్తవుడిగా నీ జీవిస్తున్నావా? అబద్ధ రక్షణగా నువ్వు ఉంటున్నావా? ఆత్మీయ రక్షణగా ఉంటున్నావా? అంతం సహించేవాడుగా రక్షణ పొందుకునే వారిగా ఉన్నావా? జ్ఞాపకం చేసుకోండి. ఏ రోజుకి ఆ రోజు మనం గుర్తు చేసుకుని ఆయన వాక్య ప్రకారంగా నడుచుకోవాలి, వాక్యం ద్వారంగా జీవించబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము అనుదినము ఆయన మార్గులు మన స్థిరంతమైన జీవితాన్ని గమనించాలి, ఆలోచన చేయాలి, ఆత్మసారంగా నడుచుకోవాలని దేవుని వాక్యం చలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే మన ప్రతి విషయంలో కూడా క్రీస్తుని సహించేవాడు స్థిరంతముగా రక్షణ పొందుతాడు. క్రీస్తు నిమిత్తం సహించేవాడు స్థిరంతమైన రక్షణ పొందుతాడు.
ఆ స్థిరత్వ రక్షణ ఈరోజు మన మధ్యలో ఉండాలి. స్థిరత్వ రక్షణ మనం కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో ఆయన అంటున్నాడు కండి, ప్రతి దినమును కూడా ఆయన మార్గంలో మనకు ఉంటుంది. అందుకే ప్రతి విషయంలో కూడా ప్రభు ఆ దినమును తక్కువ చెయ్యని ఎడల ఏ శరీరం తప్పించుకొనక పోవును. ఏర్పరచబడిన వారి నిమిత్తము అనగా తాను ఏర్పరచుకున్న వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఏర్పరచుకోవాలి. ఏర్పరచుకోకుండా చేస్తే కనుక మన జీవితం ఇప్పుడు తక్కువ ఉంటుంది. అంతే కొన్ని మాట కూడా దేవుని వాక్యం వస్తుంది, తన్ను తాను తగ్గించుకునే వాడు హెచ్చించబడతాడు, తన్ను తాను హెచ్చించుకున్న వాడు తగ్గింపబడతాడు. ఇక్కడ కూడా అంతే, దేవుడు ఏర్పరచుకుంటే మనం హెచ్చించబడతాం, నువ్వే ఏర్పరచుకుంటే తగ్గించబడతావు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ప్రతి మాట ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ప్రభు ఆ దినమును తక్కువ చేసిన ఏ శరీరం తప్పించుకొనకపోవునట్టు. ఎందుకు? మన దేవుడు సరి చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎందుకు దేవుడు తక్కువ మనం చేస్తున్నాడు అనుకుంటే కనుక కొన్ని సందర్భాలు మనకు ఉన్నాయి. మనం ఏదో చేయాలని ఆర్భాటం చేయటం కాదండి, దేవుని వాక్యం అంటుంది కాబట్టి మనం అనే దినం ఏం చేయాలి, ఆ దినాన్ని ఏర్పరచుకోవాలి. ఏర్పరచిన వారి నిమిత్తమే ఆయన దినములన్నీ కూడా తక్కువ చేస్తూ కారణం తెలిసిన మన దేవుడు ఏర్పరిచిన దినాన్ని బట్టి నువ్వు ఎక్కడ ఎలా ఉండాలో, ఎలా మాట్లాడాలో, ఎలా జీవించాలో, ఎలా ఆత్మీయంగా నడవాలో అనే ప్రతి విషయంలో కూడా ఏం చేస్తుందంటే కనుక మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనందరం నడుచుకోవాలి, ఆత్మగా జీవించాలి. ఆత్మలుగా ప్రతి దినమును మనము జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మన నిత్యము అనే దినము మనం జ్ఞాపకం చేసుకుని ఇక్కడ రక్షణ అనే మాటను ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితంలో పరిశుద్ధులందరికీ ద్వేషించబడడం అనగా ఈరోజు మనం రక్షణ భాగ్యం మనకు కావాలంటే కనుక సహిందాం. ఎవరు సహిద్దామంటే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి బాధ సహిందాం, నిందను సహిందాం, బాధను సహిందాం. ప్రియ దేవుని అనేక సమస్యలన్నిటి కూడా సహిందాం, ఓర్చుకుందాం. అప్పుడు మనమే రక్షణ పొందేవారిగా ఉంటాం. ఈరోజు చాలామంది రక్షణ పొందుకున్నారు, కానీ ఓర్పు లేదు, సహనం లేదు, ప్రేమ లేదు, ఆత్మీయత లేదు. వారి జీవితంలో ఏంటంటే దేశాలు, కక్షలు, అసూయ ఇలాంటి కలిగే వారు. అది దేవునికి ఇష్టమైనది కాదు. ప్రియదేవుని బిడ్డలారా, మనం నిత్యము అనే దినమును ఆయన మార్గులు మనం స్థిరంతముగా ఉండి ఆత్మీయంగా మనం బలపడాలంటే కనుక ఈరోజు మనందరం ఏం చేయాలంటే కనుక ఆయన నిత్య జీవము మనం కలిగి నడుచుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రియ దేవుని, నా నామ నిమిత్తమును అందరి చేత మీరు ద్వేషించబడుతున్నారా? ఒక్క మాట గుర్తుపెట్టుకో, నా వల్ల మీకు ఇబ్బంది కలిగిందా? నా వల్ల మీరు దూషించబడ్డారా?
అలాగే సహించండి, ఓర్చుకోండి. చూడండి, నేను చెప్తున్నా ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు, ఏదో బాధ్యతను సహించుకోమంటారా, నన్ను ఓర్చుకోమంటారా, ఏం మాట్లాడుతున్నారు అని అనొచ్చు. ఇక్కడ దేవుని వాక్యం అంటే మనము ప్రియ దేవుని పిల్లలు ఆయన పరిచర్య చేస్తుండగా, ఆయన మాట చెప్తుండగా ఏదైనా శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, నిందొచ్చినా, కష్టం వచ్చినా మౌనమే గమనం నేర్చుకుందాం, ఆలోచన చేద్దాం ప్రియ దేవుని బిడ్డలు. అందుకే అందరి చేత నిర్దేశించబడ్డారు. ప్రతి ఒక్కరు కూడా ఇది ఎలాంటి వాడు ఏంటి పని పాటలేదు అని ఎన్నో అనుకోవచ్చు, ఎన్నో నిందలు రావచ్చు. అన్ని వచ్చినప్పుడు కూడా అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందను. అప్పుడు వరకు రక్షణ కొరకు వెయిట్ చేద్దాం. అప్పటి వరకు దేవుని సందులో ఉందాం. ప్రియ దేవుని పిల్లల, దేవుని సందులో అని ఆత్మీయంగా మనం బలపడి నిత్యజీవం మనం అందరం పొందుకొని ప్రతి ఒక్కరూ ఆయన మార్గంలో మనందరం స్థిరంతముగా ఉండాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డారా, ప్రియ దేవుని సంగమా, మన నిత్యము అనుదినమును ఆ యొక్క మాటలు మనం జ్ఞాపకం చేసుకుని ఆత్మానుసారంగా నడుచుకుని మనం అందరూ జీవించాలని, మన పట్ల మన కుటుంబం పట్ల మేలుకరంగా జరిగించి మనందరము వాక్య ప్రకారంగా జీవించాలని ప్రభు పేట మనం చేస్తూ ఈ కొద్ది మాటలు కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, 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 వేలాది దూతలతో కొనియాడబడుతున్న దేవ, నీకే వందనములు, కృతజ్ఞతలు, స్తోత్రములు. నీ కృప, నీ ప్రేమ, నీ దయను బట్టి నీ ఆత్మను మమ్మల్ని వర్ధిల్ల చేసి నీ నామానికి మహిమ దేవుని కరంగా మేలుగా నడిపించిన విధానం బట్టి ఎంతవరకు నీ వాక్యమైన బిడ్డలను ప్రభ ఆ వాక్యం రోజును భద్రపరుచుకుని కృప ద్వారా బలపరచండి. వారు చేస్తున్న పనిని దీవించి ఆశీర్వదించండి. వారి కష్టానికి ప్రతిఫలం దయచేసి వారి కుటుంబంలో ఆర్థిక సమస్య తొలగించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యము శక్తిని దయచేసి నీ దయగల హస్తమును బిడ్డలకి నీ కుటుంబానికి మీరు అనిపించి నీ మార్గ స్థిరపరచమని నీ నామానికి మహిమ ఘనత ప్రభావం ఇప్పుడు ఎల్లప్పుడూ బిడ్డలకి నీ కుటుంబాలకి దేవుని కరంగా మేలు కరంగా నడిపించమని మా ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ నామ సంపూర్ణ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.